ఈ బంద్ని అందరూ సమర్థిస్తే అర్థం ఉంది, కానీ బీజేపీ కూడా సమర్థిస్తూ ఉంది. ఇది ద్వంద్వ ప్రమాణం. ఇక్కడేమో బీజేపీ సపోర్ట్ చేస్తుంది, ఢిల్లీలో అపోజ్ చేస్తుంది. మరి ఇక్కడ వచ్చే బదులు ఢిల్లీలో పోయి మోడీతో మాట్లాడితే, కేంద్ర ప్రభుత్వం మాట్లాడితే పరిష్కారం అవుతుంది కదా. రాష్ట్ర ప్రభుత్వమే అధికారపూర్వకంగా తీర్మానం చేసింది. అసెంబ్లీ తీర్మానం చేశాక దానికన్నా వ్యతిరేకత ఏముంది ఇంకా? అది గవర్నర్ ఏమో పెండింగ్లో పెడతాడు, ప్రధానమంత్రి పట్టించుకోడు. అదే నేను బీసీ అంటాడు. నేను బీసీ బీసీ పదే పదే చెప్పుకుంటున్నటువంటి మోడీ నిజంగా బీసీ అయితే మరి ఎందుకు బీసీ రిజర్వేషన్స్ అని అమలు చేయడానికి సిద్ధంగా లేడు? ఎందుకు కులగణన చేయడానికి సిద్ధంగా లేడు? అంటే ఇవన్నీ జరిగితే రేపు రాబోయే రోజుల్లో బీజేపీకి మూడు నాలుగు పెడతారని దానికి తెలుసు. మనం కూడా ఒకటే, ఇది నిజం న్యాయబద్ధంగా రావాల్సిన రిజర్వేషన్స్. దాదాపు మేము ఫిఫ్టీ టూ పర్సెంట్ పైన ఉన్నారు బీసీలు, కానీ ఫార్టీ టూ పర్సెంటే రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. మనం కూడా దాన్ని సమర్థించాం, కొంత రాజీ చేసుకుందామని చెప్పని. మహిళలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు, కానీ థర్టీ త్రీ పర్సెంట్కి ఒప్పుకున్నాం కదా, అంటే దీన్ని కూడా ఒప్పుకో ఒప్పుకోవాల్సి వచ్చింది. దీన్ని ఆమోదించడానికి కూడా సిద్ధంగా లేదంటే అర్థం పేద వర్గాలకి రాజకీయ హక్కు రా ఉండకూడదనా? మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది లోకల్ బాడీసే కాదు, అసెంబ్లీలో పార్లమెంట్లో కూడా కాన్స్టిట్యూషన్లో కూడా బీసీలు హక్కు కల్పించాల్సిందే. రేపు రాబోయేటువంటి రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో బీసీలకి అసెంబ్లీలోను పార్లమెంట్లో కూడా లోకల్ బాడీస్తో పాటు చట్టబద్ధంగా దాన్ని ఆమోదించాల్సిన చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దానికోసం పోరాటం సాగిస్తూ ఉన్నాం. అప్పుడు నిజంగానే ప్రైమ్ మినిస్టర్ నేను బీసీ అని చెప్పుకునేవాడు అయితే, నిజమైన బీసీ అయితే నేను నాకు టెస్ట్ పెట్టాలి ఆయనకి, నిజంగా బీసీ అవునా కదా మనకి డౌట్. ఆయన చెప్పుకుంటున్నాడు కాబట్టి మనం ఒప్పుకుంటున్నాం. అలాంటప్పుడు ఎందుకు ఆమోదించడం లేదు? ఆమోదించాల్సిందే అని అన్ని రాజకీయ పార్టీలు అంగీకరిస్తున్నాయి. అందులో బీజేపీ కూడా అంగీకరిస్తూ ఉంది. అది ఎవరు చెప్తాడే, రేప్ చేసేవాడు రేప్ చేయబడి ఒకే జైల్లో ఉండేట్టుగా మనమేమో బీసీ కావాలని కోరుతున్నాం, వాళ్ళు కోరుతున్నారు, ఢిల్లీ వచ్చేసి అపోజ్ చేస్తున్నారు. ఇది ద్వంద్వ ప్రమాణం. ఇతని ద్వంద్వ ప్రమాణం మానుకొని చిత్తశుద్ధితోటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు కేంద్రంలో కూడా పోయి దీన్ని ఆమోదించి ఏర్పాటు చేయండి. లేకుండా పోతే మీరే ద్రోహులు అవుతారు, బీసీలకి వ్యతిరేకంగా ద్రోహులు అవుతారు బీజేపీ వాళ్ళు. కింద నుంచి పైదాకా మేము హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణం ఆమోదించిన కోరుతా తీసుకుంటా ఉన్నా.
ప్రజలారా, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరగాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు, ఆందోళనలు చాలా కాలం నుంచి కొనసాగుతున్నాయి.
ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కులగణన నిర్వహించి శాసనసభలో బిల్లు పెట్టి కేంద్రానికి పంపించింది. కేంద్రానికి పంపించి ఆరు నెలలు గడిచినా సరే మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం బీసీల రిజర్వేషన్స్ ను ఆమోదించడం లేదు, బిల్లు పెట్టడం లేదు, నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి వ్యతిరేకంగా ఉంది. పోనీ రాష్ట్రంలోనైనా ఆర్డినెన్స్ తీసుకొచ్చి అమలు చేద్దామని చెప్పి ఆర్డినెన్స్ చేసి గవర్నర్కు పంపిస్తే అది నైనా నెల పైన గడిచింది. గవర్నర్ కూడా దాన్ని ఆమోదించడం లేదు. ఎందుకంటే గవర్నర్ కూడా బీజేపీ ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినటువంటి వ్యక్తే కాబట్టి ఆయన దీనికి వ్యతిరేకంగానే వ్యవహరిస్తున్నాడు. మరి కనీసం జీవో నంబర్ తొమ్మిది తీసుకొచ్చి రిజర్వేషన్లు అమలు చేద్దామని చెప్పి ఎన్నికల షెడ్యూల్ కూడా ప్రకటిస్తే జీవో మీద కోర్టు స్టే ఇచ్చింది. సుప్రీం కోర్టు కూడా రాష్ట్రంలో విచారణ జరుగుతుంది కాబట్టి నేను జోక్యం చేసుకోను అని చెప్పి అంటుంది. మరి ఇలాంటి ఘటన అంతా కూడా జరుగుతున్నప్పుడు బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి విషయంలో ఎవరు ఆటంకంగా ఉన్నారు, ఎవరు అమలు చేయాల్సి ఉంది, ఎవరు అమలు చేయడం లేదు, ఎందుకు ఎన్నికలు ఆగిపోయినాయి, ఎందుకు స్టే కోర్టు విధించింది అనేటటువంటి విషయాల పట్ల స్పష్టత లేకపోతే ఈ బంద్కు కానీ, ఈ నిరసన కార్యక్రమానికి కానీ, ఈ ఉద్యమాలకు కానీ, బీసీ రిజర్వేషన్ల సాధించుకునేటటువంటి లక్ష్యానికి కానీ తీవ్రమైనటువంటి నష్టం జరిగేటటువంటి అవకాశం ఉంది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరుగుతుంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇచ్చాయి, బీజేపీ కూడా మద్దతు ఇచ్చింది. బీజేపీ మద్దతు ఇవ్వడం అంటే కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండి అదే అది అమలు చేయకుండా ఉండి అదే ఆటంకంగా మారి ఇక్కడ మాత్రం బంద్కు జయప్రదం చేయండి అని చెప్పి బంద్కు మద్దతు ఇస్తామంటే బీసీలని ద్రో మోసం చేయడమే, సామాజిక న్యాయానికి ద్రోహం చేయడమే. నలభై రెండు శాతం రిజర్వేషన్లని అడ్డుకోవడానికి వాళ్ళే ముందుండేటటువంటి పద్ధతుల్లో ఇక్కడ నాటకం ఆడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళు అంటున్నారు, ఇంతకు ముందు చెప్పారు, ఇప్పుడేమో బంద్కు మద్దతు ఇస్తున్నారు. ఈ బీసీల రిజర్వేషన్లు అమలు జరగాలంటే మైనార్టీలు ఉన్నందులో పది శాతం వాళ్ళని తొలగించాలంటున్నారు. వాళ్ళు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కూడా మైనార్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి. మైనార్టీలు అంటే కూడా అంత బలిసినటువంటి వాళ్ళు కాదు, పేదవాళ్ళు, అత్తరు అమ్ముకునేటటువంటి వాళ్ళు, బొంతలు కుట్టుకొని బతుకునేటటువంటి వాళ్ళు, రోడ్ల మీద చిన్న చిన్న పనులు చేసుకొని బతికేటటువంటి వాళ్ళు, రాళ్ళు కొట్టుకొని బతుకుంటున్నటువంటి వెనకబడ్డ తరగతులకు ఈ రిజర్వేషన్స్ ఇస్తున్నారు. మతం ఆధారంగా రిజర్వేషన్స్ వద్దంటున్నారు, ముస్లింలు కాబట్టి రిజర్వేషన్స్ వద్దంటున్నారు. మరి హిందువులు అయితే రిజర్వేషన్లు ఉండొచ్చా? మతం ఆధారంగా అంటే ఏ మతానికి కూడా ఉండకూడదు కదా, హిందూ మతానికి కూడా ఉండకూడదు కదా, ఇస్లాం కూడా ఉండకూడదు కదా, బౌద్ధానికి కూడా ఉండకూడదు కదా, క్రిస్టియానిటీ కూడా ఉండకూడదు కదా. ఏ మతం ఆధారంగా లేని రిజర్వేషన్లు అమలు చేయడానికి మీరు పూనుకుంటే ఆ రూపంలో నిలబడాల్సిన అవసరం ఉంది. హిందూ మతానికి ఉండొచ్చు, కొన్ని మతాలకు ఉండొచ్చు, ఇస్లాం మతం మాత్రం స్వీకరిస్తే వాళ్ళు వెనకబడిన తరగతులు కారా? వాళ్ళు అణచివేత కావాలి కాదా? పేదవాళ్ళు కాకుండా పోతున్నారా? ఏం న్యాయం ఇది? ఏం పద్ధతి ఇది? రాజ్యాంగం ఏం చెప్తుంది? రాజ్యాంగానికి భిన్నంగా వ్యవహరిస్తున్నారు. బీజేపీ ఎందుకు అడ్డుకుంటుంది ఇది?
వాళ్ళు సామాజిక న్యాయానికి వ్యతిరేకం. ఒక బీసీలకే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అన్ని కులాల్లోని పేదలకు అమలు జరిగేటటువంటి అన్ని రిజర్వేషన్లకు వాళ్ళు వ్యతిరేకం. ఎందుకంటే వాళ్ళంతా కూడా మతతత్వ రాజకీయాలతో నడిపి ఆర్ఎస్ఎస్ ఎజెండాను అమలు చేయాలని చెప్పి భావిస్తున్నటువంటి వాళ్ళు. సామాజిక న్యాయం అంటే మతతత్వం బద్దలవుతుంది, మత ఉన్మాదానికి అవకాశం ఉండదు. సామాజిక న్యాయం జరిగితే, సామాజికం అనేటటువంటి అంశం వస్తే వాళ్ళ ఎజెండా విఫలమవుతుంది, వాళ్ళ అధికారం కుప్పకూలుతుంది. ఆ రకంగా శ్రామిక వర్గాలంతా కూడా వ్యతిరేకమయ్యేటటువంటి విధానాలు అనుసరిస్తూ మతం ఆధారంగా దోపిడీ కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఆ ఎజెండా లేకుండా పోయి దోపిడీ వ్యవస్థకు అనుకూలంగా ఉండే వ్యవస్థ కూడా పోయి దెబ్బతింటది. కాబట్టి రిజర్వేషన్లకు వ్యతిరేకం. వాళ్ళు మన మనుధర్మానికి అనుకూలం, మనుధర్మ శాసనాలు అమలు జరగాలదానికి అనుకూలం. వాళ్ళు రాజ్యాంగానికి వ్యతిరేకం, రిజర్వేషన్లకు వ్యతిరేకం. అందుకే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు ప్రైవేట్ రంగానికి వ్యతిరేక అనుకూలంగా ఉన్నారు, ప్రభుత్వ రంగాల్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఆ నేపథ్యంలో వాళ్ళు మతతత్వాన్ని కొనసాగించాలని, కులతత్వాన్ని కొనసాగించాలని, మనుధర్మాన్ని కొనసాగించాలని, స్త్రీ పురుష అసమానతలు కొనసాగాలని, దోపిడీ వ్యవస్థ కొనసాగాలని భావించేటటువంటి బీజేపీ అక్కడ అధికారంలో ఉంది. బీసీల్ని మోసం చేయడానికి ఇక్కడ బీజేపీ నాటకం ఆడుతుంది. దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా బీసీలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బీసీలు రిజర్వేషన్లు సాధించాలంటే, సామాజిక న్యాయం సాధించాలంటే దానికి
మనసులో ఏముందో అది ఎవరికి తెలవకపోయినా సరే ప్రతి పార్టీ కూడా ఈ బంద్లో పాల్గొనే విధంగా చేసినటువంటి బీసీ ఉద్యమకారులందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇవాళ అడ్డంకి ఏమిటి అనేది మన పెద్దలు చెప్పారు. అసలు ఏమిటి అడ్డంకి? ఇక్కడ అయిపోయినాయి బిల్లులు, అయిపోయినాయి, రెండు బిల్లులు అయిపోయినాయి, ఆర్డినెన్స్, జీవో, ఎవరు ఆపారు దీన్ని? ఇవాళ మీరు బీజేపీ వాళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చారు. దీన్ని ఎవరు ఆపారో మీరు గుండె మీద చేసుకుని చెప్పండి. ఇవాళ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తన కర్తవ్యం తాను చేసింది. ఒక ఆ రోజు అసెంబ్లీలో మీరు మా బీసీలకు అన్యాయం చేస్తే మేము సహించమని చెప్పి ముఖ్యమంత్రి పైన బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నేను అడిగాను, బీసీలకు అన్యాయం ముఖ్యమంత్రి చేస్తున్నాడా, మీ పార్టీ చేస్తుందా, ప్రధానమంత్రి చేస్తున్నాడా? అది మీరు చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి ఆ రోజు అడగటం జరిగింది. అదే పద్ధతుల్లో ఇవాళ పాత విషయం కూడా గుర్తు చేయాలి. దాని రక్తంలోనే, ఆర్ఎస్ఎస్ రక్తంలోనే బీజేపీ బీసీలు, ఎస్సీలు, పేదవాళ్ళకి వ్యతిరేకమైన రక్తం అది. ఆనాడు విపి సింగ్ గారు మండల్ కమిషన్ ఏర్పాటు చేసి బీసీలకు reservation twenty seven percent reservation తీసుకురావడానికి కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చట్టం చేస్తే దానికి వ్యతిరేకంగా మండల్ కమండల్ అనే పేరుతో అద్వానీ గారు దేశమంతా యాత్ర చేశాడు. అంటే ఏంటి, బీసీ అంటే గొడవలకి శ్రీకారం చుట్టాడు. అంటే బీసీలు ఇక్కడ ఉద్యమం చేస్తున్నారు, దాన్ని డైవర్ట్ చేయాలి. దాన్ని డైవర్ట్ చేసి ప్రజల్లో మతం వైపు తీసుకెళ్ళాలి. ఆ వైపుగా ఆనాడే చేయటం జరిగింది. ఈనాడు మీకేం అడ్డం లేదు, నరేంద్ర మోడీ గారికి ఏం అడ్డం లేదు. వాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి టెన్ పర్సెంట్ కలిపారు, అంటే ఫిఫ్టీ పర్సెంట్ దాటి సిక్స్టీ పర్సెంట్కి వచ్చింది. ఇవాళ అన్నీ ఏయేయో మాటలు చెప్తా ఉన్నారు. అందువల్ల ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉద్యమం ఆ రోజుల్లో మన కోదండరామ్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమం ఏకతాటిపై ఎలా నడిచిందో ఆ పద్ధతుల్లో మరల ఏకతాటిపై ఈ ఉద్యమం నడప నడవాలి.
అంటే దేశంలో రాష్ట్రంలో అన్ని అన్ని పార్టీలు ఈ బంద్కు బీసీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి ఏదైతే బంద్ పిలుపునిచ్చిండ్రో ఈ పిలుపుకు అందరూ మద్దతు ఇస్తున్నారు. మరి అందుకనే సోషల్ మీడియాలో చాలా చర్చ జరుగుతున్నది. ఈ బంద్ ఎవరిని టార్గెట్ గా కొనసాగుతుంది అనేటువంటి ఒక కన్ఫ్యూజన్ ని భారతీయ జనతా పార్టీ ఈ రోజు నెలకొల్పింది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. ఒక పక్కన అసలు కుల గణనకే వ్యతిరేకమైనటువంటి బీజేపీ పార్టీ ఈ మధ్య కాలంలో ఆర్ఎస్ఎస్ గైడెన్స్ ఇచ్చిన తర్వాత అది పూర్తిగా సపోర్ట్ చేయాలనేటువంటిది ఎన్నికల నేపథ్య కోణంలో అది మద్దతు ఇచ్చిన నేపథ్యంలోనే ఈ రోజు క్యాస్ట్ గణనకు కూడా అది ఈ రోజు ముందుకు వచ్చినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. మరి అట్లాంటప్పుడు వీళ్ళు మన మన రాష్ట్ర ప్రభుత్వము దాన్ని ఆల్రెడీగా అందరూ ఆమోదించి తీర్మానాన్ని రాష్ట్రపతి గారికి పంపిస్తే ఇప్పటికీ ఆరు నెలలుగా ఎందుకు ములుగుతున్నది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. ఈ రోజేమో ఒక పక్క రామచంద్రరావు కూర్చుంటున్నాడు, మరొక పక్క ఈటల రాజేందర్ కూర్చుంటాడు, ఒక పక్క బండి సంజయ్ మాట్లాడతాడు. అంటే ఏమిటి ఈ వైవిధ్యత, ఈ వైరుధ్యం ఏమిటి అసలు? అంటే కావాలని ప్రజల్ని మోసం చేయడానికి, భ్రమల్లో ముంచడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం తప్ప మరొకటి ఏమి ఉంది అనేటువంటిది ఈ రోజు మనం అర్థం చేసుకోవాలా. గవర్నర్ గారికి ఇచ్చి నెలన్నర అయిపోతే అయిపోతుంటే కూడా ఆయన ఎందుకు మాట్లాడలేదు? నిన్న చాలా మంది ఆయన ఆఫీస్కే వెళ్ళారు మన పార్టీ సిపిఎం వాళ్ళు. మరి వెళ్ళినప్పుడు మరి ఏమిటి మీ సమస్య, ఎందుకు మీరు ఇంత ఇంత దూరం వస్తున్నారు అనేటువంటిది మాట్లాడటానికి అవకాశం లేదా? ఎందుకు లేదు అనేటువంటిది అంటే అర్థం ఈ రోజు రాష్ట్రపతి చెప్పినా ప్రధానమంత్రి చెప్పినా, ప్రధానమంత్రి చాలా చాలా అనేక విషయాలు మాట్లాడుతా ఉన్నాడు. నేనే బీసీలని మాట్లాడుతా ఉన్నాడు, మాకంటే ఎక్కువ భారతీయ జనతా పార్టీ కంటే ఎక్కువ ఈ దేశంలో ఎవడు ఇవ్వలేడనేటువంటిది మాట్లాడుతా ఉన్నాడు. మరి నువ్వు నువ్వే నిజంగా బీసీ అయితే, నీకే నిజంగా చిత్తశుద్ధి ఉంటే మరి ఎందుకు ఈ తెలంగాణ రాష్ట్రంలో చట్టబద్ధత చేసి తీర్మానం చేసి నీ ముందుకు పంపిస్తే కూడా ఈ రోజుకు మాట్లాడినటువంటి స్థితి ఎందుకుంది అనేటువంటిది ఈ రోజు చాలా స్పష్టంగా ప్రజానీకం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా బీసీ సామాజిక వర్గం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రిజర్వేషన్లు ఎందుకు వచ్చాయి, ఏ సామాజిక న్యాయం కోసం వచ్చాయి అనేటటువంటి విషయాలతో పరిగణతో సంబంధం లేకుండా ఎన్నికల టాక్టిక్స్ తోటి, ఎన్నికల కోణంతో ఇది ఎవరికి లాభం జరుగుతుందో ఏమిటో అనేటువంటి కోణంలో ఈరోజు ఒక సామాజిక వర్గాన్ని దూరం చేసేటటువంటి, అన్యాయం చేసేటటువంటి ప్రక్రియకి, అంటే సహజంగా స్వతసిద్ధంగానే భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ కోణంలో నడుస్తున్నటువంటి పార్టీ. అది సామాజిక న్యాయానికి వ్యతిరేకం, అట్టడుగు వర్గానికి వ్యతిరేకం. అది మొదటి నుంచి పదకొండు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఈ విధానాలన్నీ కూడా సామాజిక వర్గానికి ఎట్లా వ్యతిరేకం ఉన్నదో, పేద ప్రజలకి ఎట్లా వ్యతిరేకంగా ఉన్నాయో అనేటువంటిది అందరూ అర్థం చేసుకోవడం ద్వారా ఈ రోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు అన్వయించాలనేటువంటి డిమాండ్ తో కొనసాగుతున్నది ఏదైతే ఉందో ఇప్పటికైనా దాన్ని కొనసాగించేటట్టుగా, ఆమోదించేటట్టుగా ప్రయత్నం చేయాలా. అట్ the same time ఇంతకుముందు మిత్రులు మాట్లాడినట్టుగా రేవంత్ రెడ్డి గారు నేను చేసేది ఏదో చేసినా ఇక అది మీరు మీరు కొట్టుకోండి అనేటువంటి పద్ధతుల్లో కాకుండా అన్ని వర్గాల్ని కలుపుకోవడం ద్వారా యావత్ సమాజంలో ఉండేటటువంటి ప్రజానికాన్ని, పార్టీల్ని, ప్రజాభిమానుల్ని అందరినీ కలుపుకొని ఈ సమస్యను పరిష్కరించే వైపుగా ప్రయాణం చేయాలని అందులో cpimlmassline అగ్రభాగాన ఉంటుందని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.